అంటే ఏంటి నీ ఉద్దేశం? వాడిని ఇంప్రెస్ చేయడానికి నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలా?
అరే ఇప్పుడు కాదు, రేపు రేపు.
Never.
So you lost the bet.
తొక్కులో బెట్ పోతే పోని.
రేయ్, గోకాల్సిన దాంతో అనవసరంగా గొడవ పెట్టుకున్నావు. గ్యారంటీగా అది రాదు. శవాల మీద డబ్బు వసూలు చేస్తారని వారిని గిచ్చిన జ్యోతిగా తప్ప నువ్వేంట్రా ఇంత టాపిగా కూర్చున్నావు?
బి పాజిటివ్ అన్నాడు రా బిగ్ బి, వచ్చేస్తుంది.
ఆహా,
Excuse me, can I remove this?
not now, after six you go there, sit there.
Okay.
ఇదేంట్రా మాట తిప్పేస్తానంటుంది?
ఈ ఊళ్ళో కప్పకుండా ఇష్టపడరా రామారావా?
అవునరా, వచ్చేద్దని చెప్పావు, ఎలా వస్తుందిరా?
ఒరే క్యారమ్స్ లో రెడ్ కాయన్ మంది అవ్వాలంటే వైట్ నో బ్లాక్ నో వేయాలి. నేను ఆల్రెడీ వైట్ ని గోకా, ఆ రెడ్ ని వేసుకొచ్చేస్తుంది.
నీ గోగుడంటే నాకే అర్థం కావట్లేదురా. రోజుకి పది సార్లు మాత్రం కార్డు గీకాల్సి వస్తుంది. ఏదైనా తేడా వచ్చిందనుకో నీకు నాకు కాయ కచోడియే. అది రాదు.
ఒరే చెన్నై హల్వా ఉదర్ దేక్.
అమ్మడి అమ్మ, నువ్వు మామూలుడు కదరా, నడ్డి ఊపుకుంటూ వచ్చేస్తుంది. Girls, come on come on come on, ready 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 ready, line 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 line, lots of.
Come on girls, come on girls, hurry up hurry up. అరే చెప్పరా వాళ్ళకి, ఆ రమని చెప్పు.
Okay, stand here. Yeah,
Next next.
stand that side. Out out. ఇది కూడా లేదా? You come you come.
ray Rams, life లేదురా, సోల్ కావాలి, సోల్.
సోలేదు సోలేదు, అందరు అయిపోయారు.
అదో అమ్మని పంపించు, ఇది కొంచెం బెటర్ గా ఉంది, పంపించు.
ఆహా,
కవర్ పేజీ చిరిగిపోయిందిరా. ఈ అమ్మని ఓకే చేయి, ఈ అమ్మాయి ఓకే చేసాయి.
లైట్ కూడా అదిరిపోయింది.
తన నా ఫ్రెండ్.
అవునా? Thank you thank you thank you thank you so much Priya garu. నేను అడిగిన ట్రెడిషనల్ బ్యూటీ ఈవిడే. నేను వచ్చింది ఆ పోల్ డాన్సర్.
బుల్షిట్, అది నేనే.
ఇంపాసిబుల్, నేను నమ్మను.
లేదురా తనే.
What crap,
ఆ నేను నమ్మను.
అయ్యయ్యో తనేనండి.
ఒక శారీలో ఇంత మార్పు అసలు. Hair ఎలా?
Mister Sino, can I say something?
Yes, yeah sure.
I think I'm in love with you.
Oh Rams,
ఇదిగో నేను చెప్తాను చెప్తా, నువ్వు అవే.
ఒక్క శారీలో ఇంత మార్పు అసలు.
Mister Sino, he gave me only fifty euros.
ఒరే రామ్, కక్కుర్తోద్దు, వందేసి పంపించు.
నీ ఎంతమందిని ఇస్తాను రావే.
డబ్బులు ఇస్తున్నారేంటి?
అంటే రిజెక్ట్ చేసిన వాళ్ళందరికీ హర్ట్ అవ్వకుండా ఎంతో కొంత పంపిస్తుంటాను. ఏ వయనో వీరో దాగి బాధను మర్చిపోవటానికి.
How sweet.
Always. Congrats Deepti గారు, మీరు మా కవర్ పేజీ మోడల్ గా సెలెక్ట్ అయ్యారు. అగ్రిమెంట్ లో సంతకం పెడితే మిగతా పనులు మొదలు పెడదాం. రామ్స్,
ఇదిగోండి, మీరు కింద పెట్టండి, మామిడి మధ్యలో పెట్టండి.
No way. నేను ఈ అగ్రిమెంట్ మీద సైన్ చేయడానికో నన్ను ఇంప్రెస్ చేయడానికో ఈ శారీ కట్టుకురాలేదు. నేనేంటో ప్రూవ్ చేయడానికి వచ్చాను, చేశాను. That's all. Let's go babe.
fantastic, I'm right again. ఏంటిది? నాకు తెలుసు మీరు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టరని. ఏరా నేను చెప్పాను లేదా?
ఆ చెప్పా, మధ్య చాలా చెప్పారు కదా, గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టం.
ముందే ఎలా తెలుసు?
ఎక్స్పీరియన్స్ అండి. నాతో కలిసి పనిచేస్తే ఎక్కడ లెవెల్లో పడిపోతారని భయం భయం భయం.
నేనా నీతో?
యప్ యా.
ఇంపాసిబుల్.
ఫస్ట్ డే అందరూ ఇలాగే అంటారు, సెకండ్ డే ఫ్రెండ్షిప్ అంటారు, థర్డ్ డే క్లోజ్ ఫ్రెండ్ అంటారు, ఫోర్త్ డే బాయ్ ఫ్రెండ్ అంటారు, fifth day living together, sixth day together forever.
What?
ఇలా ఎంతమందిని చూడలేదు.
ఇలా వన్ వీక్ లో టూ వీక్ అయ్యి లవ్ లో పడి లక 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 కొట్టేసుకుంటారు.
లక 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 అని కొట్టుకుంటానా నీకోసమా?
యా Correct.
ఏం పాసిబుల్.
మరి సంతకం పెట్టొచ్చు కదా.
ఇదిగోండి, కరెక్ట్ కింద పెట్టేయండి.
హే షుడిపాయ్, మన కాంట్రాక్ట్ వన్ వీక్. ఈ వన్ వీక్ లో నువ్వు I love you చెప్పకూడదని కండిషన్ నెంబర్ టెన్, అది చదివి సంతకం పెట్టు.
అక్కర్లేదు, నేనేంటో నాకు తెలుసు. ఈ వన్ వీక్ లో నీకు కూడా తెలుస్తుంది. ఇలా అయిపోయినేంటి? అబ్బో, వీటితో జాగ్రత్తగా ఉండాలి.
Good morning sir.
ఎట్లా జరిగింది?
తెలియదండి, ఈరోజు పొద్దునే ఫోన్ వచ్చింది. మా అంచనా ప్రకారం ఫైవ్ డేస్ క్రితమే మర్డర్ అయి ఉండాలి. పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చారు.
ఏందన్న ఆలోచిస్తున్నావు?
వీడు పోయి ఐదు దినాలైందంటే గదే రోజుగా మాచిరాజు గారి దగ్గర నుంచి వీడు నాకు ఫోన్ చేసిండు. అంటే వీడు మన మనిషి అని వానికి ఎరకైపోయింది. కానీ గా దినం చచ్చింది వీడా గా డాన్సిన్ గాడా అనే డౌట్ కొడతనే ఉన్నది. గా డాన్సిన్ గాని గురించి ఎంక్వైరీ చేయరి. వాని కుటుంబం, వాని దోస్తులు, వాని జాతకం మొత్తం నాకు కావాలి.
హే దీప్స్, ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోమని చెప్పాను, ఇంకా టూర్ కూడా స్టార్ట్ అవ్వలేదు ఏంటప్పుడే?
నువ్వు మరీ ఎక్కువగా ఫీల్ అవ్వద్దు. ఈరోజు నా బర్త్డే, పార్టీకి పిలవడానికి ఫోన్ చేశాను.
Wish you many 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 happiness of the day.
Thank you thank you. ఈరోజు బీర్ కానిక్ రెస్టారెంట్ లో party, sharp eight o'clock.
Friendship కొత్తేగా.
Of course. Bye.
నీ బర్త్డే నవంబర్ సిక్స్త్ కదే?
ఈ రోజు చేసుకుంటే నీకేమైనా ప్రాబ్లమా?
నో, ఇంతకీ నీ ప్లాన్ ఏంటే?
టూర్కి వెళ్లేలోపు ఆ సీనుగాన్ని కంట్రోల్లో పెట్టాలి, అందుకే ఈ పార్టీ ప్లాన్.
I'm ready.
ఎక్కడికి?
ఎక్కడికేంటి? వాళ్ళని పార్టీకి రమ్మన్నావు కదా,
ఓ అదా, మనం వెళ్ళట్లేదు.
మరి వాళ్ళని ఎందుకు పిలిచావు?
కావాలనే పిలిచాను బేబీ.
ఇప్పుడు ఏం చెప్తావు?
అసలు ఎత్తితేనే కదా చెప్పడానికి.
నీ ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు దీపు.
ఇగ్నోర్. సైకాలజీలో ఫస్ట్ చాప్టర్. మనం ఎంత ఇగ్నోర్ చేస్తే వాడి ఈగో అంత హర్ట్ అవుతుంది. అప్పుడు అప్పర్ హ్యాండ్ మనదవుతుంది. Got it? Again and again.
వెళ్ళి అతనేలే.
Ignore.
పోనీ మమ్మల్ని వెళ్ళమంటావా?
బర్త్డే ఎవరిది
నీది.
కదా? మూసుకో. Good night.
Girl, did you see this? Twenty missed calls. పాపం రాత్రంతా వెయిట్ చేసి ఉంటాడు.
నాకు కావాల్సింది అదే బేబ్. ఫెంటాస్టిక్.
వాళ్ళే ఏంటారు? ఇప్పుడు ఏం చెప్తావు?
సారీ చెప్తాను. You bad. Yes. ఎక్కడున్నారు? ఎవరు లేరే. Actually you know I'm
Sorry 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 Deepti garu, I'm very sorry, so sorry.
sorry. మీరెందుకు సారీ చెప్తున్నారు?
తప్పు చేసిన వాళ్ళు సారీ చెప్పాలి కదండి. ఎలా రామ్స్,
ఆ మన ఊర్లో అయితే చెప్తారు కదా.
మీరేం తప్పు చేశారు?
మీరు ఎంతో ప్రేమగా పార్టీకి పిలిచారు, రాకపోవడం తప్పే కదండి.
రాలేదా?
అంటే అర్జెంట్గా లొకేషన్ పర్మిషన్ కోసం వెళ్లాల్సి వచ్చింది. ఆ విషయం మీకు చెప్తామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరే. మీరు బాగా హర్ట్ అయినట్టున్నారు.
లేదు లేదు
ఏ అబద్ధాలు చెప్పకండి. లేదంటారండి, మీ మొహం చూస్తేనే అర్థమవుతుంది. ఏం ప్రియ గారు? ఏరా రామ్స్?
ఆ మారిపోయిన వంకాయ మొహంలో ఉంది.
లేదు లేదు.
Okay, chill chill. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ మన టూర్కి బయలుదేరుతున్నాం. ఇదిగో మీ టికెట్.
One minute.
Okay, మీ ఫ్రెండ్ బాగా సెన్సిటివ్ అనుకుంటాను.
అవునవును,
సిగ్గులేదా నీకు? ప్రతిసారి ఓడిపోతున్నావు idiot. Deepu, think think think.
Beautiful flowers to a beautiful girl.
Thank you.
మీరు కూడా మాతో పాటు స్విస్ ట్రిప్కి వస్తున్నారు.
మధ్యలో నేనెందుకు?
మధ్యలో ఏంటండి ఇదంతా మీతోనేగా మొదలైంది. What Rams?
ఆ ఆవిడ కారు అయితే మీరు కీయండి.
ఆవిడ రాకపోయినా పర్వాలేదు, మీరు రాకపోతే ఈ ట్రిప్పే క్యాన్సల్.
సర్లేండి,
మా ముందు ఏడిస్తే బెట్టగా ఉంటుందని బాత్రూంలోకి వెళ్ళి ఏడిసి వస్తున్నారా?
Mister Seenu, నేను ఈ టూర్కి రావాలంటే ఒక కండిషన్.
ఏంటో?
నా ఫ్రెండ్ వస్తేనే నేను వస్తా, లేదంటే ఈ టూర్ క్యాన్సిల్.
నాకు ఆల్రెడీ టికెట్ ఇచ్చేశారు.
Tomorrow morning ten o'clock one station and a small gift for you.
Bye bye.
అవునరా, నిన్న రెండు గంటల సేపు వెయిట్ చేయించారు కదా మనల్ని. నువ్వు సరి చెప్తావంటారు వాళ్ళకి.
దొంగ మోహంది. సైకాలజీ చదివి మన మీదే ఉపయోగించాలనుకుంటుంది. దీనికి తెలదు, సైకాలజీ సైకిల్ తొక్కినట్టు తొక్కేస్తాం. बुजुर्गों ने कहा कि पैरों पे अपने खड़े होकर दिखलाओ, हाँ? फिर ये जमाना तुम्हारा है.
వా అంటే ఏంట్రా?
నాకు కూడా తెలుదురా, ఎప్పుడో పెద్దనాన్నాడు, ఇప్పుడు నేను అంటున్నాను. పండగ.
నీ సీట్ నెంబర్ ఏది బేబ్స్?
పర్లేదు, అతని పక్కన కూర్చుంటే అతుక్కుపోతానని భయంగా ఉంది. Come here.
మావాడు మ్యాన్ కాదండి, మ్యాగ్నెట్.
యా కరెక్ట్ కరెక్ట్, కూర్చో.
అలా గుంజేస్తాడంతే.
What babes, bed క్యాన్సిలా? దూరం దూరంగా ఉంటున్నావు.
No way babes. సైకాలజీలో సెకండ్ చాప్టర్ ఓపెన్ చేశాను. అవాయిడ్.
ఓ.
ఈ ట్రిప్ అయ్యేలోపు వాడే వచ్చి అతుక్కుంటాడు.